పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. సింధు జలాల సెగ పాక్ను తాకింది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తే ఎదురయ్యే తీవ్ర పరిణామాలను గ్రహించిన పాక్ ఈ అంశంపై తన నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని భారత్ను అభ్యర్థించింది. సింధు జలాల విషయంలో తగ్గేది లేదని భారత్ పదే పదే తేల్చి చెప్పడంతో పాకిస్తాన్ తానే వెనక్కి తగ్గింది. ఈ మేరకు భారత ప్రభుత్వానికి లేఖ రాసింది. సింధు నదీ జలాలను భారత్ నిలిపివేస్తే తమ దేశంలో తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు తలెత్తుతాయని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సున్నితమైన అంశంపై చర్చలు జరిపేందుకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని ఆ లేఖలో తెలిపింది. ఈ విషయంలో భారత్ తన వైఖరిని ఇదివరకే స్పష్టం చేసింది. రక్తం, నీరు రెండు ఏకకాలంలో ప్రవహించలేవని ప్రధాని మోడీ గతంలోనే తేల్చి చెప్పారు. పాకిస్తాన్తో చర్చలు జరిగితే అవి కేవలం ఉగ్రవాద నిర్మూలన, పీఓకేకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని స్పష్టం చేశారు. సింధు జలాల ఒప్పందం విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని భారత ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసింది. రైట్, పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. సింధు జలాల సెగ పాక్ ని తాకింది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తే ఎదురయ్యే తీవ్ర పరిణామాలను గ్రహించిన పాక్ ఈ అంశంపై తన నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని భారత్ను అభ్యర్థించింది. సింధు జలాల విషయంలో తగ్గేది లేదని భారత్ పదే పదే తేల్చి చెప్పడంతో పాకిస్తాన్ తానే వెనక్కి తగ్గింది. ఈ మేరకు భారత ప్రభుత్వానికి లేఖ రాసింది. సింధు నది జలాలను భారత్ నిలిపివేస్తే తమ దేశంలో తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు తలెత్తుతాయని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సున్నితమైన అంశంపై చర్చలు జరిపేందుకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని ఆ లేఖలో తెలిపింది. ఈ విషయంలో భారత్ తన వైఖరిని ఇదివరకే స్పష్టం చేసింది. రక్తం, నీరు రెండు ఏకకాలంలో ప్రవహించలేవని ప్రధాని మోడీ గతంలోనే తేల్చి చెప్పారు. పాకిస్తాన్తో చర్చలు జరిగితే అవి కేవలం ఉగ్రవాద నిర్మూలన, పీఓకేకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని స్పష్టం చేశారు. సింధు జలాల ఒప్పందం విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని భారత ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసింది.